నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? ఇది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నుంచి కోరంట్ల గ్రామము. ఇప్పుడు మనం కోరంట్ల గ్రామం రోడ్డు మీదనే ఉన్నాము. ఓకే, సో మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే ఈ గ్రామం మొత్తంలో ముగ్గురు నలుగురు చర్చికి వెళ్తున్నారంట. సో ఇప్పుడు మనం వాళ్ళతోటి మీటింగ్స్ అరేంజ్ చేసి చెప్తాం. ఇప్పుడు ఈ తాండాలో ఉన్న వాళ్ళు ఒక 4-5 కుటుంబాలు చర్చికి వెళ్తున్నాయి కదా, వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారా, ఇంకా వెళ్తున్నావా?
వెళ్ళారు, బంద్ అయ్యారు.
వెళ్ళి చర్చి మానేశారు. చదివిన తర్వాత నీ తోటి స్నేహితులు ఎవరైనా వాళ్ళు ఉన్నా కూడా బయటికి రా, ఓకేనా? జై శ్రీరామ్. Very good. ఓకేనా పిల్లలు, మీరు కూడా రండి. మీరు ఇంకా చర్చికి వెళ్తారా? మీరు వెళ్తారా?
వెళ్ళారు.
ఇదిగో మీకు అందరికీ గిఫ్ట్ ఇస్తాను. ఈ గ్రామంలో 3-4 కుటుంబాలే క్రైస్తవులు ఉన్నారు.
ఓకే.
వీళ్ళు కూడా మీరు ఏ గ్రామానికి వెళ్తారా చర్చికి? రాయికల్ అంట.
ఓకే.
అంటే రాయికల్ అనే గ్రామానికి చర్చికి వెళ్ళి వస్తుంటారు.
ఆ!
ఈ 3-4 గ్రామాలు, ఈ మత మారిన వాళ్ళు 3-4 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఏం ప్లాన్ చేశారో తెలుసా?
ఓకే. హ్మ్.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మార్చడానికి వాళ్ళ ఇంట్లో భోజనాలు ఏర్పాటు చేశారు.
ఓహ్!
అంటే ఇప్పుడు భోజనం అంటే ఏమా, మా ఇంట్లో భోజనం ఉంది రా అంటే ఎవరైనా వస్తారు కదా ఊర్లో.
అవును.
అలాగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక 10-15 మంది వెళ్తున్నారు భోజనాలకి.
ఓకే.
ఇలా వెళ్ళిన వాళ్ళు ఆ ప్రార్థనలో పాల్గొనరా?
హ్మ్. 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 అంతే.
పాల్గొంటారా?
ఆ! పాల్గొనట్టు కదా!
ఆ ప్రార్థనలో పాల్గొన్న వాళ్ళు పాస్టర్ మాటలు వినరా?
వింటారు.
విన్న వాళ్ళు చర్చికి వెళ్ళరా?
హ్మ్.
తర్వాత తర్వాత ఇక చర్చి కట్టరా?
కడతారు.
ఇది వీళ్ళ ప్లాన్. అంటే వాళ్ళ పాస్టర్ చేసినటువంటి మాస్టర్ స్కెచ్ ఏంటంటే ఫస్ట్ భోజనాలు పెట్టి భోజనాల పేరుతో చర్చి ఇంట్లోకి పిలుచుకొచ్చి ఆ తర్వాత కానుకలు దశం భాగాలను దొబ్బుదామని.
ఓహ్! హ్మ్. ఓకే.
సో ఇప్పుడు మనము బ్రిటిషర్స్ అందరు కలిసి ఏమన్నారంటే, మీ భారతదేశం మొత్తం మేము వదిలిపోతాం, ఎవ్వరం ఉండం, బ్రిటిషర్సులు మీకు స్వతంత్రం ఇచ్చేస్తాం, మీ దేశాన్ని మీరే పరిపాలించుకోండి, కానీ ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు కదా, ఆ ఒక్కరిని మాకు అప్పగించండి అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు అన్నారు. అంటే ఏమైంది? సరే నేను మీ చేతికి లొంగిపోతానని చెప్పేసి నేతాజీ సుభాష్ చంద్రబోసు వాళ్ళకు లొంగిపోతానని చెప్పేసి వాళ్ళతో పాటు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయాడు. ఆయన చనిపోయిందా లేదా, వాళ్ళు ఏం చేశారో అనే విషయాలు అయితే తెలియదు. కానీ వెళ్ళాడు, వెళ్ళలేదా? దీనికి ఏం జరిగింది తెలుసా? ఒకవేళ బ్రిటిషస్తులు కానీ మన భారతదేశంలో ఇంకొక 6 నెలలు కానీ లేదా సంవత్సరం కానీ, అంటే 1947 కాకుండా 48 వరకు కూడా ఉండింటే బ్రిటిషస్తులు ఒక్కరు కూడా ప్రాణాలతో ఈ దేశం దాటి పోరు అని వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకు? నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏం చేస్తున్నారంటే ఒక పవర్ఫుల్ సైన్యాన్ని తయారు చేశారు. హిందువులందరినీ మేల్కొలిపారు. మన భారతదేశము వాళ్ళ చేతికి ఎలా వెళ్ళిపోయింది, మన తిరిగి మన స్వతంత్రాన్ని ఎలా తెచ్చుకోవాలి, ఎలా తిరుగుబాటు చేయాలి అని ఒక పవర్ఫుల్ సైన్యాన్ని తయారు చేశారు. ఈ సైన్యాన్ని తయారు చేశారని తెలిసి ఒక్కరు కూడా మనం ప్రాణాలతో మనం ఇండియా దాటి వెళ్ళిపోము అని భయపడి వద్దు అని వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితికి వచ్చింది. అవునా? నేతాజీ సుభాష్ చంద్రబోసే కదా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటే 90% నేతాజీ సుభాష్ చంద్రబోస్. కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఉంది, సెక్యులర్ దేశమా ముస్లిం దేశమా? ఎందుకు? అక్కడ హిందువులు ఉన్నారు కదా, క్రిస్టియన్స్ ఉన్నారు కదా, మరి అది ముస్లిం దేశం ఎందుకైంది? ముస్లిమ్స్ మత పెద్దస్తులు వాళ్ళు మెజారిటీ ఉంది కాబట్టి. అమెరికా క్రిస్టియన్ దేశమా సెక్యులర్ దేశమా? క్రిస్టియన్. మరి ఎందుకు క్రిస్టియన్ దేశం అయింది? క్రిస్టియన్స్ మెజారిటీ ఉన్నారు కాబట్టి. మరి మన భారతదేశంలో హిందువులు మెజారిటీ ఉంటే సెక్యులర్ దేశం ఏంటి? ఈ సెక్యులర్ దరిద్రం ఏంటి? అన్ని మతాలు ఒకటి, అందరి దేవుళ్ళు ఒకటి, దరిద్రం ఏంటి? ఇప్పుడు ఈ 140 కోట్ల మంది జనాభాలో ఇంతమంది మతం మారడానికి గల కారణాలు ఏంటో తెలుసా? మొత్తం అందరూ అసలు ఎందుకు మతం మారారు, అసలు మీరు ఎందుకు మతంలోకి వెళ్ళారంటే మతం మారడానికి కారణాలు అంటే ఏమి లేవు, అన్ని మతాలు ఒకటే, ఏ దేవుడైనా ఒకటి, రాముడైనా కృష్ణుడు యేసుని ఎవడైనా ఒకటే కదా అని ఆ మతంలోకి వెళ్తారు. ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత, యేసు మతంలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు అనగలుగుతారా అంటారా అన్ని మతాలు ఒకటే అని? 2-3 కుటుంబాలు క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు మార్చడానికి భోజనాలు పెట్టి భోజనాలకు రండి అని చెప్పి తీసుకుపోయి ప్రార్థనలో పాటు మీకు తీసుకెళ్ళి అలా జరుగుతుందా? అలా జరిగిందా? వెళ్ళారా? ఒకరు ఇంకా ఇంకా వెళ్ళలేదు కదా. ఓకే, ఇప్పుడు మతం మారితే జరిగిపోయిన నష్టాలు ఏంటి? మతం మారింది అనుకోండి, క్రైస్తవ మతంలోకి వెళ్ళ నష్టం ఏంటి? నష్టం ఏమైనా ఉందా? నష్టం ఏమైనా ఉందా? ఉందమ్మా? మీరు చెప్పండి పిల్లలు, నష్టం ఉందా? ఏం లేదు కదా, ఏం లేదు కదా కదా. నువ్వు పాప, నువ్వు కరెక్ట్ సార్. మీ సార్ క్రైస్తవ మతంలోకి వెళ్తే నష్టం ఏమైనా ఉందా?
లేదు.
ఇప్పుడు అలేఖ్యను ఒకటి క్రిస్టియన్ మతంలోకి మార్చాడు, యేసు మతంలోకి తీసుకొచ్చాడు అనుకోండి. అలేఖ్య, ఇప్పుడు నువ్వు కృష్ణ ప్రసాదం తింటావా? కృష్ణ గుడికి వెళ్తావా? వాళ్ళ ఇంట్లో కృష్ణ జరుపుకుంటే కరెక్టే కదా? ఒకసారి అలేఖ్యకు చప్పట్లు కొట్టండి, అలేఖ్యకు ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మీకే అర్థమైందా నేను ఇక్కడ ఏం చెప్పానా? అర్థమైంది కదా మీకు? అర్థమైందా? ముఖ్యంగా యూత్ కుర్రాలు, యువత అర్థమైందా?
ఇక్కడ అలేఖ్య తప్పేం కాదు, అలేఖ్య మంచిదే, మన వాళ్ళే. కానీ ఎప్పుడైతే అలేఖ్య ఈ మతం మారి ఆ క్రైస్తవ సిద్ధాంతాల్లోకి వెళ్ళిందో, వెళ్ళిన తరువాత ఆ మతము, ఆ మత సిద్ధాంతాలు ఆ పాపను అలా మార్చింది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చక్కగా మీరు బొట్టు పెట్టుకున్నారు కదా, మీ ఇంటి బయట ముగ్గుందా, గడపకు పసుపు ఉందా? ఆ మతంలోకి వెళ్ళాక ఉంటుందా? చక్కగా మల్లెపూలు పెట్టుకుంటారు కదా, వాళ్ళు పెట్టుకుంటారా? ఓకే, నువ్వు రాములవారి గుడికి వెళ్తావా? ఇంతమంది ఇక్కడ ఉన్నారు కదా, మీకు ఎప్పుడన్నా క్రైస్తవులు హ్యాపీ వినాయక చవితి అని చెప్పి మీకు ఎప్పుడన్నా చెప్పారా? మరి మీకెందుకు హ్యాపీ క్రిస్మస్? అవసరమా మీకు? అవసరమా? నేను తప్పు చెప్పానా? ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దేవుడు ఇంపార్టెంట్, అవునా? ఇప్పుడు జస్ట్ మన ప్రసాదం ఇస్తే తింటారా? ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, అందరూ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనుషులను విడగొడుతుందా విడగొట్టట్లేదా మతం? చెప్పండి. ఇప్పుడు అవసరమా క్రైస్తవ మతం? చెప్పండి. అసలు ఆ యేసుకి దేశానికి ఏమైనా సంబంధం ఉందా? అవునా కదా? ఇప్పుడు చెప్పండి మీరందరూ, ఆ క్రైస్తవ మతం మనకు అవసరమా? చెప్పండి కొట్టండి ఒకసారి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి మీ పిల్లలకి ఆస్తులతో పాటు హిందూ ధర్మ విలువలు తెలియచేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ జై శ్రీరామ్ జెండా రెపరెపలాడుతూ ఉండాలి. ఇది జస్ట్ 20 రూపాయలే. మీరు ప్రతి నెల మీకు వచ్చిన జీతంలో కొంత డబ్బులు తీసి, ఇది 20 రూపాయలే కదా, ఒక 20 కొనుక్కొని ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రతి ఎవరెవరి ఇంటికి లేదో, వీళ్ళ ఇంట్లో లేదు, వెళ్ళి ఇస్తే తప్ప ఈ జెండా వాళ్ళు వద్దంటారా? నాకు వద్దండి ఈ జెండా అంటారా ఎవరైనా? అంటారా? ఈ జెండా ఇస్తున్నాము కట్టుకోండి అంటారా? ఇది మీరు హిందూ ధర్మం కోసం ఏదైనా చేయాలి, హిందుత్వం కోసం ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలని అనుకున్న వాళ్ళు మాలాగా ఇంత దూరం ఊర్లలో తిరిగి ఇవన్నీ అందరూ చేయలేకపోతున్నాం అనుకుంటే జస్ట్ ఏం లేదు, మీకు వచ్చే జీతంలో కొంత, ఇది 25 రూపాయలు లేదా 20 రూపాయలు బల్క్లో తీసుకుంటే, ఇవి తీసుకొని మీ ఇంటిలో మీద రెపరెపలాడుతూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కనీసం 10 మందికైనా ఎవరి ఇంటికైతే లేదో వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి, అమ్మ ఈ జెండా తీసుకోండి, మీరు పెట్టుకోండి, నా తరపున ఇస్తున్నానని చెప్పి ఈ జై శ్రీరామ్ జెండా రెపరెపలాడుతూ ఉండాలి. ఈ జై శ్రీరామ్ జెండా ఉంటే పాస్టర్ వస్తాడా? మతం మార్పిడి చేయడానికి వస్తాడా? సాధ్యమవుతుందా? ఇప్పుడు ఎవరైతే చర్చికి వెళ్తారా మీరు? నువ్వు పాప బైబిల్ని ప్రశ్నిస్తావా? అడుగుతావు కదా, జై శ్రీరామ్ జెండా మీ ఇంటికాడ ఉంటుందా? ఓకేనా? అందరికి ఉంది కదా. మీకు ఇంకా చర్చికి మనం పొరపాటుగా వెళ్తామా? వాళ్ళు మనల్ని ఎప్పుడు గౌరవించారు ఒకటి గుర్తుపెట్టుకోండి.
గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని చూస్తే మనకి పెద్ద పెద్ద అంటే నగలు లేకపోయినా చిన్న అలంకరణ అంటే ఒక బొట్టు పెట్టంగానే అమ్మవారి ముఖంలో కళ వచ్చేస్తుంది. మన ఇంట్లో ఆడపిల్లలు కూడా అంతే.
అవునా? ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, ఇంట్లో గజ్జలు వేసుకొని గల్లు గల్లుమని నడుస్తుంటే ఒక లక్ష్మీదేవి ఇంట్లో అంటే మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ, మనకు తెలియని ఒక ఎనర్జీ అనేది మనకు వస్తుంది. అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్తాము, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు మీరు ఇప్పుడు బయటికి వెళ్తారు, వేరే వేరే పనులు చేసుకొని బయట నుంచి ఒక ఏమంటారు ఒక కంప్లీట్ డిఫరెంట్ మూడ్ నుంచి ఇంటికి వస్తారు. అప్పుడు ఆడపిల్ల ఒక ఏమంటారు కలకల్లాడుతూ కనిపిస్తే మీకు ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా ఆడపిల్లని చూసి మీరు ఏం ఫీల్ అవుతారు?
ఏం రాదు అన్నట్టు.
పాస్టర్ ఏం చేశాడంటే ఈ ఊరికి వచ్చి ఒక క్రైస్తవ కుటుంబంలో ఇంట్లో ఉండి ప్రార్థన పెట్టాడు. ప్రార్థన పెట్టేసి, ప్రార్థన అంటే ఎవరు రారు కాబట్టి భోజనాలను ఏర్పాటు చేసి భోజనాలు ఉన్నాయి రండి అని చెప్పేసి 10-13 మంది కుటుంబాలను పిలిచాడు.
ఓకే.
10-13 మంది కుటుంబాలు పిలిస్తే 13 మంది కుటుంబాలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాయి. ఇంటికి వెళ్ళేసి వాళ్ళు 13 భోజనాలకు ముందు ప్రార్థన చేయించి పాస్టర్కి బాగా పరిచయం చేయించి అలా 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 ముఖ్యంగా దళితులను టార్గెట్ చేసి మనల్ని ఎప్పుడైనా గుడికి రానిచ్చారా అలా ఇలాంటి మాటలు చెప్తున్నాడు వాడు. మనము విగ్రహార్థం చేయొచ్చా ఇలాంటి చెప్పి
కానీ ఇక్కడ వాళ్ళు తప్పించి ఎవరు ఇండస్ట్రీ పోరు, వాళ్ళు వీళ్ళరు.
అంటే వినకపోయినా
వాళ్ళు కూడా వేరే వాళ్ళకి ఎవరు, వాళ్ళు తప్పించి వేరే వాళ్ళ ఇంటికి పోరు.
వచ్చినా కూడా వాళ్ళు దొంగతనాలు వస్తారు తప్ప ఈ డేరింగ్ అయితే రారు. చాలా భయపడకుండా వస్తారు. అది కూడా వస్తారు కావచ్చు, కానీ మా దృష్టిలో అయితే పడరు.
సార్
వాళ్ళు కూడా భయంగానే వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళ కుటుంబాలను కలిసి.
కానీ వేరే వాళ్ళకి చెప్పారు.
ఇది అంటే ఇవన్నీ కూడా బైబిల్ లేని ప్రచారం చేస్తారు. ఎందుకంటే బైబిల్ ఎవ్వరికి అంత అర్థం ఈజీ అర్థం కాదు. నేను మొత్తం చదివి ఇందులో డిబేట్ చేశాం కాబట్టి అందరికీ ఇవి పక్కన పెడితే అసలు యేసు దేవుడు కాదు, యేసు దేవుడు అంటే నరకానికి వెళ్తారు అనే దానికి సంబంధించినటువంటి ఇవన్నీ రిఫరెన్స్ ఇచ్చాను. ఇది కానీ బైబిల్ మీరు పాస్ట్ క్వశ్చన్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు అసలు యేసు రెండవ రాకడ ఉంది, రెండో రాకడ మనల్ని ఆయన వచ్చేసరికల్లా మనం నమ్ముకోవాలని చెప్పేసి అంటుంటారు. అసలు రెండో రాకడ ఈ కాన్సెప్ట్ కాదు అది. ఇవి రిఫరెన్స్. ఇది నేను నా వివరణ, ఈ రిఫరెన్స్, ఈ వివరణ చదివితే అర్థమైపోతుంది ఈ రెండో రాకడే ఫెయిల్ అని. తర్వాత వాళ్ళు ఎలా భయపెడతారు, దేవుడు ఉగ్రత వస్తుంది, దేవుడు విడిచిపెట్టడు, ఇవన్నీ కూడా అర్థమైపోతాయి. క్రైస్తవులకైతే ఈజీగా అర్థమైపోతుంది. తర్వాత యేసు ఆత్మఘోష అంటే యేసుక్రీస్తు ఆత్మ ఎక్కువ బాధపడేది ఎవరు వాళ్ళు అంటే పాస్టర్లు చేయబట్టే. ఆయన పేరు చెప్పుకొని వీళ్ళు వ్యాపారాలు సంపాదించుకుంటూ ఆయన పేరు చెప్పుకొని ఈయన రోగాలు తగ్గిపోతాయని చెప్పేసి మూఢనమ్మకాలు తీసుకెళ్లి మనుషుల ప్రాణాలు కూడా తీస్తున్నారు. అది
పోయేద్దాం, మన సమయం అవుతుంది కదా.
okay sir, thank you sir, thank you so much. సమయం ఉంటే మళ్ళీ ఇంకోసారి కలుస్తాను. తప్పకుండా సార్, thank you.
ఈ వీధిలోనే 4-5 మంది క్రైస్తవులోకి వెళ్ళారు.
Okay
ఇక్కడ మనము మార్చాల్సింది ఇక్కడే. ఇక్కడ వచ్చేసి మీరు జై శ్రీరాము, ఇక్కడ హిందుత్వం గురించి ప్రచారం చేశారు అనుకో, వాళ్ళు వినరు.
okay
వాళ్ళకి ఆల్రెడీ పాస్టర్ బాగా బ్రెయిన్ వాష్ చేశాడు క్రైస్తవులు ఇక్కడంతా.
okay
సో ఇప్పుడు మనము అక్కడ ఒక 4-5 మందిని కూర్చోబెట్టి, మీరు చర్చికి వెళ్తున్నారు కదమ్మా, వెళ్ళండి, కానీ బైబుల్ ఏముందో తెలుసుకోండి అని చెప్పేసి మనం బుక్లెట్లు ఇద్దాం.
okay.
అసలు యేసు బైబిల్ ఏం చెప్పాడు అనేది కొంతవరకు నేను సమాధానం చెప్తా.
All the best Praveen గారు. మీరే అంటే మన ప్రవీణ్ గారే డీల్ చేస్తున్నారు ఇప్పుడు, మీరే డీల్ చేస్తారు.
క్రైస్తవులు కాదు నేను కుమ్మేస్తారు అన్నట్టు ఏంటంటే నేను డీల్ కాదు, ఇక్కడ ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళతో నువ్వు మాట్లాడి వాళ్ళ అమ్మ మీరు ఇంతకుముందు బొట్టు పెట్టుకున్నది ఇప్పుడు బొట్టు మతంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నన్నంటూ కొడతారేమో యూట్యూబ్లో చూసి. కాబట్టి అందుకే
యూట్యూబ్ లో చూసి కొడతారంట.
అంటే యూట్యూబ్లో వాళ్ళు అంటే ఇక్కడ వరకు నా వీడియోలు వచ్చి ఉండవులే, వచ్చి ఉంటే ఏమవుతుందేమో.
ఓకే, వచ్చున్నాయి కాబట్టి వాళ్ళు పిలుస్తున్నారండి గ్రామంలోకి. మీకు అర్థం కాని ఇప్పుడు మన ప్రవీణ్ గారు సాహసం చేయబోతున్నారు.
కాదు,
సో అందుకే ఆల్ the best చెప్పాను. మీరు పదండి, మీరు రండి, మీరు పదండి, పదండి, పదండి మంచిగా.
సాహసం కాదు, హిందూ దేవుల పటాలు నువ్వు వాళ్ళకి ఇవ్వాలి, నువ్వు వాళ్ళు తీసుకోవాలి, మీరు ఇవ్వరు. మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో మేము మామూలుగా మా యొక్క ధర్మం గురించి అవి ప్రచారం చేస్తూ ఉంటాము. అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ క్రైస్తవ బుక్ ఏంటి? ఓకే, ఇక్కడ మనకు అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అనే భావనలో ఉన్నామా మనం? ఉన్నారా? ఇచ్చారు కదా, వాళ్ళు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మార్చే పనులు ఉన్నాయి. యువత కుర్రాళ్ళందరూ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇంకా నెక్స్ట్ మారకూడదు. మారిన వాళ్ళు బయట తీసుకురావాలి. మారిన వాళ్ళందరూ మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళు విరోధంగా తయారవుతారు, వాళ్ళు బలహీనంగా తయారు. మీకు అర్థమైంది కదా? మీకు పుస్తకం ఉందా? ex christian బుక్లెట్ అందరికి వచ్చిందా? ఈ పుస్తకం చదివితే ఇవి క్రైస్తవమైంది మీకు అర్థమైపోతుంది. ఒకసారి మీరు అందరూ స్టడీ చేసి చదవండి. చదివిన తర్వాత మీరు పాస్టర్ని ఎలా ప్రశ్నించాలో మీకు అర్థమైపోతుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి సార్. ఓకేనా? Thank you sir.
చాలా మంచిగా ఉంది, మంచిగానే పెట్టారు.
ధన్యవాదాలు.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి కుర్రాలు ఎవరైతే ఉన్నారో ఈ ఊరైతే నేను ముందుగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఊర్లో ఇంకా మతం మారే ఛాన్స్ లేదు.
లేదు,
ఆ వెళ్ళిన 7-8 కుటుంబాలు కూడా బయటికి వస్తాయి, నాకు బాగా నమ్మకం ఉంది. అందుకే కుర్రాలు నిజం చెప్తున్నా, మీలాంటి వాళ్ళు గ్రామాన్ని కుట్టే చాలండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ 2-3 ప్రాంతాలు మనం ఏవైతే వెళ్ళామో నెక్స్ట్ టార్గెట్ ఇది కాదు, నెక్స్ట్ ఇంకా వేరే ప్రాంతాలు ఎక్కడ ఉండండి మతం మారిపోయి బాగా
రాయికల్ మండల్.
రాయికల్ మండల్ మన పక్క పట్టే అవతలకి వెళ్ళి అంతదే 6 కిలోమీటర్స్ చాలా ఉంటాయి మనకి.
రాయగల మండలంలో ఆడ ఎన్ని చర్చిలు ఉన్నాయి? ఎన్ని చర్చిలు ఉన్నాయా? చాలా చర్చిలు ఉన్నాయి.
రాయికల్ ఖానాపూర్ టైంలో ఒక్కొక్క ఊర్లో 2-3 చర్చిలు ఉంటాయి.
5, 6 ఉన్నాయట.
ఓకే, మనం ఏం చేస్తామంటే మనం వెళ్ళి అమ్మ మీరు ex christian మీరు చర్చికి వెళ్ళండి, తప్పు పట్ట మనం వాళ్ళు నిజం చెప్తే బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారా లేరా?
రాయికల్ ఖానాపూర్.
వాళ్ళు పరలోకమైన కాన్సెప్ట్ వెళ్ళిన వాళ్ళు, ప్రార్థనతో రోగాలు తగ్గిపోతాయని చెప్పి కాన్సెప్ట్ వెళ్ళిన వాళ్ళు. అలా ప్రార్థనతో రోగాలు తగ్గడం ఎలా సాధ్యమవుతుందో మనం చెప్తే బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారా లేరా? ఈ నాకు పరలోకంకి వెళ్ళే కాన్సెప్ట్ కాదమ్మా, ఇది నిన్న మధ్య వచ్చిన పుస్తకం చెప్తే ఉన్నారు. ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు, యువత ఉన్నారు. మీరు టార్గెట్ చేయాల్సింది ఏంటంటే మన పుస్తకాన్ని మనం పంచుదాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో జై శ్రీరామ్ జెండా ఉందనుకో ఆ ఇంట్లోకి పాస్టర్ పోడు. అది ఫస్ట్. మనము మన సంపాదనలో ఒక 25 రూపాయలు ఇప్పుడు మనం గుడికి వెళ్ళి ఒక 100 100 200 వేస్తాము. అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకుని ఏదో చేస్తుంది, పక్కన పెట్టేసింది. ఆ 100 200కి ఒక 5 జై శ్రీరామ్ జెండాలు కొనిస్తే ఆ దేవుడు ఇంకా మెచ్చుతాడు కదా. ఈ పని చేయండి. ఇప్పటి నుంచి ఇలాంటి ఒకటి అలవాటు చేసుకోండి. నెక్స్ట్ టైం మనం ఒక 2-3 రోజులు మేము ప్లాన్ చేసుకొని ఆ 6 కుటుంబాలు ఎవరైతే అక్కడ ఎన్ని ఉన్నాయి, చాలామంది ఉన్నారు కదా,
అటు ఊర్లో ఒక 15-20 ఊర్లు ఉంటాయి ఆ మండలంకు. ఆల్మోస్ట్ ఎవ్రీ విలేజ్లో ఉంటుంది ప్రాబ్లం.
ఎవరి విలేజ్లో ఈ మత మార్పిడి మూడాలు ఉన్నారు పాస్టర్లు.
ఒక 5-6 విలేజ్లు అయితే సివిఆర్గా ఉంది.
ఓకే సార్, మన గ్రామం సేఫ్ అయిపోయింది, మిగిలిన గ్రామాలు కూడా మనం చూడాలి.
చూడాలి,
ఆ గ్రామాల్లోకి వెళ్ళి ఏం లేదు, జస్ట్ అక్కడ వాళ్ళు ఇప్పుడు జస్ట్ క్రైస్తవులతో మనం ఏం లేదండి. ప్రభాస్తో ఒక డైలాగ్ ఉంది, ప్రేమిద్దాం డ్యూట్, తప్పేముంది, మహా అంటే తిరిగి ప్రేమిస్తారు అంతే కదా. మనం జస్ట్ వెళ్ళి క్రైస్తవులు అమ్మ బాగున్నారా, తిన్నారా, ఏంటి అది అలా పలకరించండి. పలకరించారనుకో నెక్స్ట్ టైం వెళ్ళారనుకో మేము అరే మనకంటూ ఒకరు ఎవరికైనా అభిమానం ఉంటుంది కదా, అమ్మ బాగున్నారమ్మా తిన్నారా ఏంటి అని చెప్పి అయిపోయింది. నెక్స్ట్ టైం పలకరించారు ఇంకా అప్పుడు తర్వాత అమ్మ మీరు చర్చికి వెళ్తున్నారా, ఇదేమో ఇది ఇట్లా ఉంది బైబుల్, ఇది నిజమా అబద్ధమో తెలుసుకోండి. మన shiva shakti ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి, ఎక్స్క్రిస్టియన్ అట్లా సబ్స్క్రైబ్ చేయించండి చాలు. ఇవాళ కాబట్టి రేపేం చూస్తారు, ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, ఎప్పుడన్నా మా వీడియోలు రీచ్ అవుతాయి. కాబట్టి వీలంత వరకు చేద్దాము. రాబోయే రోజుల్లో మొత్తం ఈ హిందూ గ్రామాలకు మారాలి. ఇంకా మనకు వేరే బతుకు లేదురా, ఏదైనా ఒళ్ళోంచే పని చేస్తే కానీ మనకు పూట గడవదు అనే విధంగా మనం పాస్టర్లను తయారు చేయాలి, నెక్స్ట్ జనరేషన్ పాస్టర్లను తయారు చేయాలి. ఓకేనా? Thank you sir. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్ సార్, మీకు కూడా. ఎస్, ఓకే సార్, మళ్ళీ మనం కలుద్దాం.
కలుద్దాం.
Thank you.
ఇటు చుట్టుపక్కల.